తులసి కోసం జాను ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఇక తట్టుకోలేని జై ఎలాగైనా సిద్ధుని కనిపెట్టాలని వెతకడం స్టార్ట్ చేసి సిద్ధుని పట్టుకొని సిద్ధు బైక్కి ఎదురుగా కారు ఆపుతాడు జై. ఎవరు నువ్వు అని సిద్ధు అరుస్తూ ఉండగా కార్లో నుండి జై దిగుతాడు. బ్రో నువ్వా అని సిద్ధు అంటూ ఉండగా జై మాత్రం కోపంగా ఇలా అరుస్తూ ఉంటాడు. నీ వల్ల నా భార్య బాధపడుతుంది, అన్నం తినట్లేదు, మంచినీళ్ళు కూడా తాగట్లేదు అని అంటూ ఉంటాడు జై. నేనేం చేశాను బ్రో అని సిద్ధు అడుగుతూ ఉండగా ఆ రోజు అమ్మవారి తాళిని దొంగతనం చేసింది నువ్వే కదా అని జై నిలదీస్తూ ఉంటాడు సిద్ధుని. సిద్ధు ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నా కూడా జై సిద్ధు మాట వినకుండా వెళ్ళి బలవంతంగా సిద్ధుని కార్లో కూర్చోబెట్టి మళ్ళీ డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తాడు జై. ఆ తాళి దొంగలించిన వాడు దొరికాడని జై ఇన్స్పెక్టర్కి చెప్తూ ఉంటాడు. అవునా సార్ అని ఇన్స్పెక్టర్ కూడా ఆశ్చర్యపోతాడు. అప్పుడు అదే టైంలో తులసి స్టేషన్లోనే ఉండిపోతుంది. అప్పుడు దొంగ దొరికాడా సార్ అని తులసి అడుగుతుండగా అవును మేడం, గుడ్ న్యూస్, దొంగ దొరికాడంట, జై సార్ ఇక్కడికి తీసుకొస్తున్నారు దొంగని అని ఇన్స్పెక్టర్ చెప్పగానే తులసి షాక్ అవుతుంది. ఇప్పుడు సిద్ధుని జై పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళగానే తన మెడలో తాళి కట్టింది సిద్ధు అని తులసి పసిగట్టగలదా? ఇప్పుడు సిద్ధు ఎలా తప్పించుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.